అండి పప్పు మామిడికాయ నెయ్యి తాలింపు. పోపు అయితే ఎగిపోయింది. తిరగబాత పోసేసుకుందామా? పిల్లలు ఉన్నవాళ్ళు తప్పనిసరిగా పప్పు అస్తమానం వండేస్తారండి. కానీ ఇలా వండుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఈ పప్పులో ఏం వేసినప్పటికీ కూడా వేసే విధానాన్ని బట్టి కూడా రుచి మారుతుందండి. ఇందులో పప్పు ఉడికేటప్పుడే మామిడికాయ వేసేసామనుకోండి ఆ రుచి వేరేగా ఉంటుంది. మరి పోపులో మామిడికాయ వేసామనుకోండి ఆ రుచి వేరేగా ఉంటుంది. ఇదిగోనండి చక్కగా పప్పు మామిడికాయ రెడీ అయిపోయింది. మరి ఇలా తాలింపు వేసిన కళాయిలో ఒక్క నీళ్ళు సుక్క వదిలి ఇందులో వేయాలి. మరి కడుపు సలవా అని పెద్దవాళ్ళు చెప్పేవారు. నేను చేస్తాను, మీరు కూడా చేయండి. ఇంతేనండి. చక్కగా కందిపప్పు ఉడికేటప్పుడు రెండు బుల్లి బుల్లి ఇంతంత నిమ్మకాయ అంతంత మామిడికాయలండి. పులపైతే ఎక్కువ ఉంది. చక్కగా రెండు మరి ఒక కూరలాగా కూరేసి వేసేసాను. ఉడికిపోయింది. ఉప్పు పసుపు వేసేసాను. చక్కగా ఉడికేటప్పుడు పచ్చిమిర్చి వేసేసాను. ఇలా పోపు కూడా వేసేసాను. చూసారా, నచ్చిందా?
అందుకే చెబుతానండి, చేసే విధానం బాగుంటే చేసిన ఐటెం అదే బాగుంటుంది అని. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.